కాశీలో కాశీ విశ్వనాథుని దర్శించుకోవాలంటే ముందుగా మనం ఈ కాలభైరవ టెంపుల్లోకి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాతే మనం కాశీ విశ్వనాథుని దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. అందుకే నేను ఈ టెంపుల్ని అయితే చూపిస్తున్నా. ఈ టెంపుల్ కాశీ విశ్వనాథ స్వామి టెంపుల్ దగ్గర నుంచి దాదాపు ఒక 3 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. మీరు కూడా కాశీ వెళ్ళినప్పుడు ఈ టెంపుల్లో దర్శనం చేసుకున్న తర్వాతే కాశీ విశ్వనాథుని అయితే దర్శనం అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ కాలభైరవ టెంపుల్ చూసిన వెంటనే మనకు ఎగ్జాక్ట్ ఆపోజిట్ వేలో మహామృత్యుంజయ మందిర్ ఉంటుంది. ఈ టెంపుల్కి మాత్రం చాలా ప్రాముఖ్యత అయితే ఉంది. ఇప్పుడు వెళ్దాం రండి. ఈ మహామృత్యుంజయ మందిర్లో ఒక పెద్ద బావి అయితే ఉంటుంది. ఈ బావిలో ఉన్నటువంటి వాటర్లో ఎటువంటి రోగాలకైనా తగ్గించే మహామూలికలన్నీ ఈ బావిలో ఉన్నాయని ఇక్కడ వాళ్ళ నమ్మకం. ఈ బావిలో ఉన్నటువంటి వాటర్ని కానీ మనం కానీ తాగితే మనకు ఉన్నటువంటి ఎటువంటి రోగాలైనా పోతాయని ఇక్కడ వాళ్ళు ఈ బావి వాటర్ని మనకైతే ఇస్తూ ఉంటారు. ఈ టెంపుల్లోకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ బావిలో ఉన్నటువంటి వాటర్ని అయితే తాగుతూ ఉంటారు ఇక్కడ. ఇప్పుడు మనం కాశీలో మెయిన్ టెంపుల్ అయినటువంటి కాశీ విశ్వనాథ స్వామి యొక్క టెంపుల్ దర్శనానికి అయితే వెళ్దాం. ఈ టెంపుల్లో నార్మల్గా ఉన్నప్పుడు అయితే 1 అవర్లో మనకు దర్శనం అయిపోతుంది. అదే రద్దీగా ఉంటే ఒక 3 అవర్స్ అయితే మనకు టైం పడుతుంది. ఇక్కడ మనం గేట్ నెంబర్ 1 అనేసి ఉంటుంది. ఈ గేట్ నెంబర్ 1 నుంచి మనం లోపలికి వెళ్ళామంటే మనం కాశీ విశ్వనాథ స్వామి యొక్క టెంపుల్ యొక్క లోపలికి అయితే వెళ్ళొచ్చు. మనం వెళ్ళాలనుకుంటే గంగానది ఒడ్డున త్రిపుర భైరవి అనే ఘాట్ ఉంటుంది. ఆ ఘాట్ నుంచి మనకు పైన స్టెప్స్ వస్తాయి. ఆ స్టెప్స్ గుండా మనం పైకి వెళ్ళామంటే ఈ టెంపుల్ అయితే వస్తుంది. ఈ టెంపుల్ కూడా మొత్తం సందులలోనే ఉంటుంది. మనకు అక్కడికి వెళ్ళి ఎవరిని అడిగినా సరే ఈ టెంపుల్ గురించి అయితే వాళ్ళు చెప్తారు. ఈ టెంపుల్లో అమ్మవారి మొత్తాన్ని అయితే, అంటే అమ్మవారి విగ్రహాన్ని మనమైతే చూడలేము. కేవలం ఒక రంధ్రం గుండా అమ్మవారి పాదాన్ని మాత్రమే చూడగలుగుతాం. ఈ అమ్మవారు ఉగ్ర రూపంలో ఉంటారని, కాబట్టి మనం అమ్మవారిని చూస్తే మనం తట్టుకోలేమని అమ్మవారి పాదాన్ని మాత్రమే కేవలం ఒక రంధ్రం గుండా మనం లోపలికైతే చూడాల్సి ఉంటుంది. అమ్మవారు మొత్తం భూగర్భంలో ఉంటారు ఈ టెంపుల్లో. ఈ టెంపుల్లో ఈ అమ్మవారు ఇక్కడ ఫేమస్.
టెంపుల్లోకి అయితే దర్శనానికి అయితే వెళ్దాం. ఈ కాశీ మెయిన్ టెంపుల్లోకి కెమెరాస్ కానీ హ్యాండ్ బ్యాగ్స్ కానీ నాటాలో లోపలికైతే అలో అయితే చేయరు. ఈ కాశీ మెయిన్ టెంపుల్లోకి మనం కానీ ఉదయం 5:30 నుంచి 6:30 లోపల కానీ మనం వెళ్ళామంటే స్పర్శ దర్శనం అయితే అవైలబిలిటీలో ఉంటుంది. మనం డైరెక్ట్గా శివుణ్ణి మన చేతితో అయితే తాకవచ్చు. మిగతా టైంలో కానీ మనం కానీ వెళ్ళామంటే నార్మల్గా దర్శనం అయితే చేసుకొని అయితే బయట అయితే రావాల్సి ఉంటుంది. ఈ టెంపుల్ నుంచి మనకు బయటకు రాగానే మనకు అన్నపూర్ణేశ్వరి టెంపుల్, విశాలాక్షి అమ్మవారి టెంపుల్స్ కూడా అయితే మనకైతే ఉంటాయి. ఈ మూడు టెంపుల్స్ని మనం దర్శనం చేసుకోవాలంటే మనకు రష్ ఎక్కువగా ఉంటే 2 అవర్స్ అయితే టైం పడుతుంది. మిగతా టైంలో మనకి 1 అవర్లో ఈ మూడు టెంపుల్స్ని మనం అయితే దర్శనం అయితే చేసుకురావచ్చు.
అంతా మంచిగా ఉంది పొద్దు పొద్దున్నే. అంటే పొద్దు పొద్దున్నే ఏం కాదు, ఇప్పుడు టైం కూడా 8 అవుతుంది. 8 అయినా కానీ ఇంకా పొగ మంచు అయితే పోలేదు. ఇక్కడ ఎలా ఉందో చూడండి.
ఫ్రెండ్స్, ఇక్కడ కాశీలో 80కి పైగా ఘాట్స్ అయితే ఉంటాయి ఈ గంగా నది ఒడ్డున. ఇవన్నీ మీరు నడుచుకుంటూ వెళ్ళి కూడా చూడొచ్చు అన్ని ఘాట్స్ మీకు ఓపుకుంటే. లేదు అనుకుంటే ఇక్కడ మనకు గంగా నదిలో బోట్ రైడింగ్ ఉంటుంది. ఈ బోట్ రైడింగ్లో వెళ్ళి మీకు మొత్తం అయితే అన్ని ఘాట్లు వీళ్ళే చూపిస్తారు. తిప్పి తిప్పి అన్ని ఘాట్లు వీళ్ళే చూపిస్తారు. ఇక్కడ బోట్కి వన్ మెంబర్కి 50 రూపీస్ నుంచి 100 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. అదే మనం కానీ ప్రైవేట్గా కానీ వెళ్ళాలనుకుంటే ఒక బోట్కి 1000 రూపీస్ వరకు అయితే వాళ్ళైతే ఛార్జ్ చేస్తారు. ఈ గంగా నది ఒడ్డున ఉన్నటువంటి అన్ని ఘాట్స్లలో 2 ఘాట్లలో చనిపోయిన వాళ్ళని మాత్రమే కాలుస్తారు. ఒకటి హరిశ్చంద్ర ఘాట్, నెక్స్ట్ ఇంకోటి మణికర్ణిక ఘాట్. ఈ 2 ఘాట్లలో చనిపోయిన వాళ్ళని అయితే కాలుస్తూ ఉంటారు. ఇక్కడికి వెళ్ళి మాత్రం తప్పకుండా అయితే చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ గంగా నది ఒడ్డున పిండ ప్రదానం అయితే చేస్తూ ఉంటారు చనిపోయిన వాళ్లకు. మీరు ఎవరైనా సరే పిండ ప్రదానం చేయాలనుకుంటే మీరు ఏమీ తీసుకెళ్లాల్సిన అవసరం లేదు, అన్నీ వాళ్ళే తెచ్చుకుంటారు. మీరు అక్కడికి వెళ్ళి పిండ ప్రదానం అయితే చేయొచ్చు. వన్ మెంబర్కి 1000 రూపీస్ నుంచి వాళ్ళు 15,000 వరకు మీకైతే ఛార్జ్ చేస్తారు.
ఇదే గంగా హారతి ఇచ్చే ప్లేస్ అంతా. అంటే ఇంకా ఇప్పుడైతే ఇంకా అంతా రెడీ చేస్తున్నారు. ఇంకో 1 అవర్లో గంగా హారతి అయితే మనకు ఉంటుంది, చూడొచ్చు.
ఫ్రెండ్స్, కాశీలో గంగాహారతి అనేది అతి ముఖ్యమైనది. ఈ గంగాహారతి కాశీలో ఉన్నటువంటి అశ్వమేధ ఘాట్లో ప్రతిరోజు సాయంత్రం 7 గంటలకైతే గంగాహారతి అయితే ఇస్తారు. ఈ గంగాహారతిని మనం బోట్ నుంచి కూడా మనం చూడొచ్చు. బోట్ నుంచి మనం చూడాలంటే వన్ మెంబర్కి 100 రూపీస్ నుంచి 200 వరకు అయితే వాళ్ళు ఛార్జ్ చేస్తారు. లేదు అంటే మనం నార్మల్గా చూడాలంటే మనం ఎంత త్వరగా అశ్వమేధ ఘాట్కి వస్తే అంత ముందు నుంచి అయితే చూడొచ్చు. ఇక్కడ చలికాలంలో గంగాహారతి 6:30కే గంగాహారతి అయితే ఇవ్వడం జరుగుతుంది.
సేవా సమితి పెట్టడానికి కాశీలో గల కారణాలు, మన తెలుగువారు సత్రాలు అన్నీ కూడా పాండవహోలి, కేదార్ ఘాటు, హరిశ్చంద్ర ఘాట్లో ఉన్నాయి. ఇక్కడ విశ్వనాథ మందిరానికి దగ్గరగా ఉంటే పెద్ద వయసు వాళ్ళు వచ్చి రూములకు కానీ, భోజనానికి కానీ, రాత్రి టిఫిన్కి కానీ అన్ని విధాలా బాగుండాలనేసి విశ్వనాథ మందిరానికి 100 గజ 150 గజాల దూరంలో వాకబుల్ డిస్టెన్స్లో ఈ స్థలాలు తీసుకొని 3 బిల్డింగ్లు కట్టడం జరిగింది. అన్నీ కూడా దేవాలయం ఏరియాలోకి వస్తాయి. పాండవ గిరిజాగారి పెట్రోల్ బంక్ నుండి, గిరిజాగారి సెంటర్ నుండి ఇదంతా కూడా దేవాలయం ఏరియా. ఈ లోనికి ఆటోలు కానీ, రిక్షాలు కానీ, బస్సులు కానీ ఏటి రాను. ఇది వాకబుల్ డిస్టెన్స్. ఏంటంటే పెద్దవాళ్ళకి ఉదయం సాయంకాలం 2 పూట్ల పరమేశ్వరుడి దర్శనం, గంగామాత దర్శనం అవద్దని ఉద్దేశంతో ఇక్కడ ఇది స్థాపించడం జరిగింది. తెలుగు వాళ్ళ సత్రాలన్నీ కూడా 2-3 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. వాటిలో దిగినట్టయితే రోజుకి ఒకసారి దర్శనం అవద్దు. వచ్చిన తర్వాత ఇక్కడ ఉంటే ఎన్ని రోజులు ఉంటే అన్నిసార్లు అన్ని 2 రోజులు దర్శనాలు చేసుకోవచ్చు. తర్వాత కాశీలో 365 ఘాట్లు ఉన్నాయి. ఘాట్ అంటే ఒక రేవు. పూర్వం త్రేతాయుగం కాడి నుండి రాముడు కంట 12 తరాల ముందువాడు హరిశ్చంద్రుడు. అప్పటికే శిథిలావస్థలో ఉంది కాశీ. ఆ టైం నుండి రాజులందరూ కూడా పూర్వం వెళ్తే మహారణ్యానికి వెళ్ళిపోయి తపస్సు చేసుకునేవారు. లేకపోతే కాశీ వచ్చి గంగ ఒడ్డున ఒక కోట, ఒక ఘాట్ కట్టుకొని అక్కడ తానం చేసి అదే దీంట్లో ఉండి శివుడిలో లీలమైపోవడానికి పూర్వం చక్రవర్తులు కట్టుకున్న ఘాట్లు అనమాట. అవి 365 ఘాట్లు. అందులోవి పుణ్యఘాట్లు కాశీ పురాణం ప్రకారంగా 64 ఘాట్లు దేవతా ఘాట్లు అంటారు. పంచగంగా ఘాట్ నుండి హరిశ్చంద్ర ఘాటు వరకు 64 ఘాట్లు. ఈ 64 ఘాట్లు దేవతలతో నిర్మించబడింది. విష్ణుమూర్తి మణికర్ణిక ఘాట్కు వచ్చి ఆయన కూడా ఒక కోనేరు తీసుకొని తపస్సు చేశాడు ఆ జలాలతోటి. దాన్ని మణికర్ణిక ఘాట్ అంటారు. ఆ ఘాట్లో పొగలు 12 గంటల నుండి 2 గంటల వరకు దేవతా స్నానం అని వచ్చిన భక్తులందరూ కూడా అక్కడికి వెళ్ళి స్నానం చేసి వస్తారు. మొట్టమొదటిసారిగా కాశీకి వచ్చిన భక్తులు గంగా స్నానం చేసి కాలభైరవుడు, మృత్యుంజయ దండపాణి, మృత్యుంజయ మహాదేవ్ ఈ 3 మందిరాలు ముందు దర్శనం చేసుకొని రెండో పూట విశ్వనాథుడు, అన్నపూర్ణ, విశాలాక్షి దర్శనం చేసుకోవాలి. ఇంకొక రోజు గంగాహారతి చూసుకోవాలి. ఇంకొక రోజు దగ్గర దగ్గర కేదార్ మందిరం, అది స్వయంభు శివలింగం. అలాగనే తిలాభాండేశ్వరుడు స్వయంభు శివలింగం, అలాగనే చింతామణి గణపతి కూడా స్వయంభు గణపతి. ఇవన్నీ కూడా కాశీలో పూర్వం రోజుల్లో దేవతలు నివసించేవారు.
ఆ దేవతలు నివసిస్తప్పుడు బ్రహ్మదేవుడికి 5 శిరస్సులు ఉండి అందరికీ కూడా ఒకే శక్తిని ఇస్తప్పుడు ఆయన శిరస్సు, బ్రహ్మదేవుడి యొక్క శిరస్సు కాలభైరవుడు దండనాథుడిని ఈశ్వరుడు సృష్టించి ఆయనతో యుద్ధం చేసి ఆ శిరస్సును ఖండిస్తే అది వెళ్ళి బ్రహ్మకాపాలంలో పడ్డది. దానికి బ్రహ్మకాపాలం అని పేరు వచ్చింది. ఈ కాశీలో మహా అన్ని పుణ్యక్షేత్రాలే, అన్ని శివలింగాలు 33 కోట్ల దేవతలు నివాసం ఉంటప్పుడు పుట్టినటువంటి 33 కోట్ల శివలింగాలతో కాశీ పుట్టింది. అలాగనే కాశీలో ఉత్తరవాహిన్యంగా గంగాదేవి ప్రవహిస్తుంది ఇంద్రధనుష్ ప్రకారంగా, ధనుసాకారం ప్రకారం. కాశీలో 9 మాసాల 11 రోజుల 9 గడియలు ఉంటే తల్లి గర్భం నుండి పుట్టినట్టు. ఇంకా 9 సంవత్సరాల 9 నెలల 9 రోజులు ఉంటే ఇంకా చాలా పవిత్రమైనటువంటి పుణ్యం అనేసి వేదాలు చెప్తున్నాయి. ఆ ప్రకారంగా వారు ఉండేవారు. ఇప్పుడు ఉదయం వచ్చి సాయంకాలానికి వెళ్ళిపోయే ఫ్లైట్లు, ట్రైన్స్ అన్నీ వచ్చాయి కాబట్టి ఇప్పుడు అంతా కంప్యూటర్ కాలం అయిపోయింది. భక్తులు కూడా ఎవరి తోసినట్టుగా వాళ్ళు దర్శనాలు చేస్తాం. మన పూర్వం రంజిత్ సింగ్ అనే మహారాజు గారు ఉండేటప్పుడు సంకల్పించాను, కాశీ ముందు తిరుపతి వెళ్ళాను అన్నదానం పెడదామని. తిరుపతిలో మాకు సహకారం అందలేదు, మేదని పెట్టడానికి అనుమతి లేదు అనేసి ఏదో చెప్పారు. ఆ వెనక అన్నవరంలో పెడితే మేదని స్థలం ఇవ్వడానికి అవ్వదు, కిందన పెట్టుకోవాలన్నారు. అక్కడ ఓ స్వామి తిరుపతిలోనే స్వామి కనిపించి, నువ్వు ఉత్తరాది నుండి వచ్చినట్టున్న మనిషిని చూసి చెప్పి, నువ్వు ఉత్తరాది వెళ్ళిపోయి కాశీలో నువ్వు సత్రం పెడతావు, మంచి కీర్తి పేరు అన్నీ వస్తాయి. ఆ స్వామి మాట విని నేను డైరెక్ట్గా అక్కడి నుండి ట్రైన్ ఎక్కి కాశీ వచ్చి, కాశీలో ఒక 7-8 సంవత్సరాలు గుమస్తాగా చేసి కాశీలో ఉన్న పరిస్థితులు అన్నీ తెలుసుకొని ఆంధ్ర రాష్ట్రంలో పరిస్థితి అక్కడ అసిస్టెంట్ మేనేజర్గా కొన్నాళ్ళు చేసి శివానందాశ్రమం, ఆంధ్రాశ్రమం ఇవన్నీ కూడా కరివేని సత్రం ఇవన్నీ చూస్తున్నాను. ఎక్కడ చూసినా తెలుగు వాళ్ళకి అన్ని వాళ్ళకి 2 కిలోమీటర్లు నడిచి వెళ్ళడం రావడం అంటే చాలా ఇబ్బంది పరిస్థితులు. మధ్య మధ్యన మోసపోవడం, కూర్చుండిపోవడం, హార్ట్ ఫెయిల్ అవ్వడం కూడా యాసలు ఎన్నో జరుగుతూ చూశాను. చూసి మనసు కరిగి మనం దగ్గరే చేద్దామనే ఉద్దేశం పడి అప్పుడు ఈ బనారస్ లాడ్జ్ తీసుకొని ఇది ఓపెన్ చేయడం జరిగింది.
సార్, ఈ సంకల్పం మీతో పాటు మీ పిల్లలు కూడా కంటిన్యూ చేసే దిశగా చూస్తున్నారు.
నాతోటట్టుగా పిల్లలు కూడా సహకరించారు. వాళ్ళ వాళ్ళ చదువుల్లో వాళ్ళ మా పాత ఆస్తులు పెట్టుకుని వాళ్ళు చదువుకుంటూ భగవంతుడు మేలు చేసి వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చాడు. వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. మాకు వాళ్ళకి మనం జస్ట్ ఇది నడుపుకుంటూ దీన్ని డెవలప్మెంట్ దేవుడి గురిండే దృష్టిలోనే మేము ఉన్నాము. తర్వాత మా తదనంతరం నాడు వాళ్ళు వచ్చి సేవ చేస్తే చేస్తారు, లేకపోతే గవర్నమెంట్.
చాలామంది తెలుగువారికి మీ ఆశ్రమం ఒక గొడుగులాగా అందరికీ అక్కడికి వెళ్తే.
రోజుకి కనీసం 2 పూటలు కలిపి ఒక 1000 మందికి రోజు ఇచ్చేస్తుంది. ఇప్పుడు 2005 కాండి ప్రతిరోజు కూడా ఫస్ట్లో కొద్దిగా 2005 నుండి 2007 వరకు 2 సంవత్సరాలు 100, 150, 50 మంది, 20 మంది అయిన రోజులు కూడా భక్తులు ఉండేవారు. పూర్తిగా భక్తుల్లో తెలిసింది. తెలిసిన తర్వాత వాళ్ళంతలో వాళ్ళే మేము ఏ అడ్వర్టైజ్మెంట్ కానీ టీవీకి కానీ తొలిసారి ఇది మీకు ఇవ్వడం, ఎంతోమంది వచ్చారు, మాకు చాలని ఇప్పటికే రద్దీ తట్టుకోలేకపోతాను అనే ఉద్దేశంతో ఉండేవారు. ఎప్పుడైతే భగవంతుడు సహకరించి బిల్డింగ్లు కడతానో ఇప్పుడు పర్వాలేకపోతుంది, ఏ ఇబ్బంది లేకుండా వచ్చిన భక్తులకి ఇప్పుడు ఉన్నటువంటి వసతుల ప్రకారంగా లిఫ్టు, భోజనాలు, రూమ్స్ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా పెద్ద పెద్ద భక్తులు ఏదైనా సూచనలు ఇస్తే ఆ సూచనలు ఆధారంగా తీసుకొని ఇంకా బాగా చేయాలా, ముందుకెళ్ళాలని మహాసంకల్పంతో కాశీలో ఉండి ఒక మంచి పేరు వచ్చిన భక్తులకి కూడా కష్టాలు పోవాలనేసి వాళ్ళతో కూడా నమస్కారం చేయించి బొట్లు పెట్టి భస్మం విభూతి ధరించి వాళ్ళ చేత కూడా శివనామాలు 108 నామాలు మధ్యాహ్నం చెప్పించి రాత్రి కూడా చెప్పనన్ని వాళ్ళతో కూడా చెప్పించి వాళ్ళకి ఆ ప్రసాదం పెట్టి ఆ పార్వతి అన్నపూర్ణ ప్రసాదం ఎలాగుంటుంది, విశ్వనాథుడి ప్రసాదం ఎలాగుంటుంది అనేసి ఆ భగవంతుడి అనుగ్రహంతో మనం ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఇంకా రాబోయే రోజులు ఇంకా మంచిగా చెయ్యాలా, భక్తులందరూ సహకారం ఇస్తే ఇంకా మంచిగా చెయ్యాలనేసి మేము ఊహిస్తున్నాం. ఇదండి కాశీలో చేసేది. చేశాం కానీ చెప్పడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే చేసిన దానము, ఇచ్చిన పని, చేసిన తపస్సు మన వేదం ప్రకారంగా బయటికి చెప్పుకోకూడదు. ఆ ఉద్దేశంతో మేము ఎక్కడా కూడా ఇంతవరకు ఈ 20 సంవత్సరాలు కానీ ఎక్కడ అడ్వర్టైజ్ ఇవ్వడం కానీ, స్టేషన్లోకి వెళ్ళడం కానీ, ఫోటోలు వేయడం కానీ, ఇంకో కార్డు పంచడం కానీ అలా ఏమీ చేయలేదు. ఆ భగవంతుడి అనుగ్రహంతో ఆ భగవంతుడే భక్తులు పంపించి ఈ రకంగా చేస్తాడు. మేము దేవుడిని నమ్ముకుని వచ్చాం, ఆ దేవుడే చేస్తాడు. అంతా దేవుడి గురించి డెవలప్మెంట్ అంతా. ఇది ఏ ఒక్కరికి కాదు. ప్రతి రూపాయి కూడా ఎందలో వచ్చేది కూడా అన్నదానానికి ఖర్చు పెట్టాలి, బిల్డింగులు కట్టాలి. ఆ రెండు కోరికలు తప్ప మూడో విషయం ఏమీ లేదు. మా ఖర్చులతోటే, మా పిల్లలు పంపించిన డబ్బులతోటి ఎప్పుడైనా ఆంధ్ర వెళ్తే వస్తాము, మా డబ్బులు ఖర్చు పెట్టుకొని మేము చేస్తాం. కానీ సత్రానికి వచ్చిన ఫండ్లో మాత్రం ఎవ్వరూ ఒక రూపాయి ఖర్చు పెట్టేది కానీ టెక్స్ట్ బోర్డులో కానీ ఎవరు.
సార్, మీ సొంత ఊరు ఏదైంది? దాని తర్వాత ఇక్కడ
మన దేవాదాయ శాఖ మంత్రిగా చేశారు వెల్లంపల్లి శ్రీనివాసరావు.
వెళ్ళండి.
వాళ్ళ నాన్నగారు ప్రెసిడెంట్గా ఫస్ట్లో చేసాం. ఇప్పుడు తర్వాత వేరే ఆయన ఉన్నారు ప్రెసిడెంట్గా ఇప్పుడు హైదరాబాద్లో. అది ఇప్పుడు మళ్ళీ మన మోదీ గారు వచ్చిన తర్వాత చాలా పెద్దగా దేవాలయం కట్టి ఓ 10,000 మంది రెండు బార్కాసుల్లో కూర్చొని తపస్సు చేసినా ఏది చేసినా పెద్ద పెద్ద వీళ్ళు మన గణపతులు కానీ పీఠాధిపతులు కానీ వచ్చి ఉపన్యాసాలు ఇవ్వడానికి కూడా అవకాశం ఉన్నట్టుగా చేశారు. అంచేత ఇలా పూర్వం కాడిని కూడా ఔరంగజేబు దేవాలయాన్ని పడగొట్టేసిన కాడి నుండి అది రంజిత్ సింగ్ అనే మహారాజు కట్టాడు. అహల్యాబాయి ఆ దేవాలయానికి 22 టన్నుల బంగారం ఇచ్చి గోపురం కట్టించింది. ఇవన్నీ కూడా కాశీలో జరుగుతున్నవి. ఎప్పుడు కాశీలో శివుడు నిత్యం కూడా నివాసం ఉంటాడు. ఆయన
మీరు చెప్పిన తారీఖున కానీ
మహామంత్రిగా కాలభైరవుడు ఉండి వచ్చిన జీవరాశులకన్నీ కూడా వాళ్ళ పాప పుణ్యాలు లెక్కగట్టి వాళ్ళ శిక్షలు విధించడం, వాళ్ళకి అనుగ్రహం ఇవ్వడం.
చెప్తారో కాశీక్షేత్రం
ఉత్తరాదికి తొలిమెట్టే కాశీ, రెండో మెట్టు హరిద్వార్ కేదార్, మూడో మెట్టు మానసరోవర్ కైలాసం.
సేవా సమితి వారి సారథ్యంలో 22 సంవత్సరాల కార్యక్రమం చేయడం జరుగుతున్నది.
ఇదంతా ఉత్తరాది యాత్ర.
భక్తులు ఈ అన్నదాన కార్యక్రమంలో భాగస్వాములై కాశీ సేవ చేయి భక్తులు రావలసిందిగా కోరుచున్నాం.
కాశీ పురాణం చెప్పాలంటే చాలా టైం పడుతుంది. ఘాట్ల పేర్లు చెప్పిన ఏది తీసినా సరే ఇబ్బందిగా చాలా రోజులు పట్టేస్తుంది.
అలాగే భక్తులు ఉదయ అయోధ్య అలహాబాద్ నైమిషారణ్యంలో సైట్ సీయింగ్ నేపాల్కి వెళ్ళేవారు మన ఆశ్రమం దగ్గరికి రండి.
నేను కాశీలో 40 రోజులు కాశీ నివాసం చేసుకొని మా భార్య పిల్లలతో ఉండి అందరికీ కూడా దగ్గర సత్రాలు ఉన్నాయి. ఒక్క తెలుగు వాళ్ళే తప్పు చేస్తారు, అందరూ దూర దూరం కట్టి వాళ్ళు మన ఆంధ్ర వాళ్ళు డొనేషన్లు తెస్తే మరి ఆ డబ్బులు ఏం చేస్తున్నారు?
ఇక్కడ ఆశ్రమంలో వెళ్ళవచ్చు. వారికి సంబంధించి అక్కడ ఏర్పాట్లు చేసుకొని వ్యాస పూర్తి చేసి రావాల్సిందిగా కోరుచున్నాం. రేపు మధ్యాహ్నం భోజనం చేసి భక్తులు ఉదయం 7 గంటల నుంచి 12 గంటల లోపు భక్తులు ఆశ్రమంకు వచ్చి భోజనం కార్యక్రమం కాశీ సభ్యులు భోజనం చేసి సంఖ్య వేసి టోకెన్ తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
ఈ బిల్డింగ్లు ఎక్కడెక్కడో దూరంలో తక్కువ రేటుకి కొనిచ్చేస్తాను, దగ్గర ఎందుకు ఉండకూడదు అనేసి ఆ శివుడి గురించి అలాగ ఆలోచిస్తే ఈ బనారస్ లాడ్జ్ అనేది ముందు లీజుకి తీసుకున్నాం. అప్పుడు ఒక 50,000 రూపాయలు నెలకి ఇచ్చింది.
భక్తులు పలహారం నుంచి వచ్చేవారు ఈరోజు అన్నదాతలకు అన్నదాత అంటే సుఖీ భవ అని చెప్పి దేవాలయం.
అది ఇచ్చిన తర్వాత గిరిజా గారి పెట్రోల్ బంక్ దగ్గర ఒక బిల్డింగు 50 రూములతోటి లిఫ్ట్ అయితే ఉంది, ఒక బిల్డింగ్ కట్టాం. మళ్ళీ గదోలియా సెంటర్లో హరిచంద్రి ధర్మశాల పక్కన ఒక బిల్డింగ్ 50 రూములతో కడతాను.
అన్నదాత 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ అని చెప్పుకుంటూ పలహారం ముగించిన వారు బయటే కాసు ఉంది తీసుకుని వెళ్ళి వేరు వేరు డబ్బులు వేసి ఇంటి దగ్గర నాలుగు చేతులు కడుక్కోండి.
రేపు ఏప్రిల్కి అది కూడా ఓపెనింగ్ అవుతుంది. మన వచ్చిన తెలుగు భక్తులకు కానీ పెద్ద వయసు వాళ్ళకి కానీ రూములు, భోజనాలు, వసతి అన్నీ బాగుంటే వాళ్ళు కూడా పరమేశ్వరుడు మోక్షం పొందుతారు.
అలాగే భక్తులు అన్నదాన కార్యక్రమంలో పాల్గొనేవారు, శాశ్వత అన్నదాన కార్యక్రమంలో పాల్గొనేవారు ఇక్కడే ఆహారం స్వీకరిస్తారు.
కాశీ మరణాంత ముక్తిని కూడా ఇచ్చేది కాశీపట్నమే కాబట్టి వేదాల ప్రకారంగా అవన్నీ బాగుంటాయి కదా అనేసి ఏదో ఒక ధర్మ కార్యక్రమం చేయాలని కాశీలో అయోధ్యలో కూడా మళ్ళీ దేవాలయం
భక్తులు సంప్రదించి వెళ్ళవలసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. భక్తులు సైట్ సీయింగ్ వెళ్ళేవారు ఎవరైనా ఉంటే ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు సైట్ సీయింగ్ ఉంటుంది.
ఒక ఆశ్రమం కట్టాలని సంకల్పంతో ఉన్నాం.
కాలభైరవ సంకట మోచన్, గణపతి కాలబ్రహ్మ, సారనాథ్, కాశీ తులసి మానస్ మందిర్, ఇస్కాన్ మందిర్, అఘోరా మందిర్, అలాగే మార్కండే మహాదేవ్ మందిర్, అక్కడే గంగా.
ఈ పనులన్నీ కూడా అలా కంటిన్యూగా జరుగుతాయి. ఆ ఈశ్వరుడు పార్వతీ పరమేశ్వరుల దయ వల్ల. ఓం నమః శివాయ. తీసుకోవచ్చు, కొత్త బిల్డింగ్ పాత బిల్డింగు తీసుకో.